ఖర్చు పెట్టలేదు పేదవాడు.
హ్మ్.
అంటే భయపడుతున్నాడు, ఎక్కువ ఇవ్వరు, ఈ వచ్చిందే అదృష్టం అని దాచిపెట్టుకుంటున్నాడు, అందుకని ఖర్చు తగ్గించారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే jagan ఉన్నప్పుడు సంక్షేమ పథకం బటన్ నొక్కగానే మన టూ వీలర్ షాపులు, ఎలక్ట్రానిక్ షాప్స్, ఎలక్ట్రికల్ షాపులు, బట్టల కొట్లు, చిన్న చిన్న బంగారపు వెండి సామాన్లు, ముక్కు పుడకలు ఇట్లాంటివి ఉంటాయి కదా.
హ్మ్. అవును. ఫ్రిడ్జ్‌లు. ఆ! ఏసీలు, ఫ్రిడ్జ్‌లు. అవును. హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళు అప్పుడు ఏం చేసేవాళ్ళు అంటే ఇతని నుంచో పదిహేను వేలు వస్తే ఇంకో పదివేల పదిహేను వేలు వేసుకుని వాళ్ళ దగ్గర ఉన్న సేవింగ్స్తో కలిపి కొనేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ విధంగా జిఎస్టీ సర్క్యులేట్ అయింది. ఇప్పుడు వీళ్ళు అట్ట చెయ్యట్లా.
హ్మ్.
అంటే ఏంటి, రాదు అనే నమ్మకం ఉంది వీళ్ళకి.
హ్మ్. అవును.
వచ్చిన చచ్చినోడి పెళ్ళికి వచ్చిందే కట్టం అన్నటువంటి కోణంలో ఆలోచిస్తున్నారు.
హ్మ్.
ఇది ఆయన విజన్ కూడా.
హ్మ్.
మనకి ఇప్పుడు ఇవాళ రోజున కొరత ఉండకూడదు, పేదవాడి కొరత ఉండకూడదు, ధనికులు అందరూ ఎక్కువైపోకూడదు, మధ్యతరగతి అట్లా పెరిగిపోకూడదు అని మధ్యతరగతి ఉండొచ్చు.
హ్మ్. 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 హ్మ్.
అట్లాగే
అవును. అవును. హ్మ్.
ధనికులు పెరగాల, మధ్యతరగతి అట్లాగే ఉండాలా, పేదవాడు ఎదగకూడదు.
హ్మ్. హ్మ్.
ఇలా మధ్యతరగతికి టర్న్ అయ్యారు మొన్నటిసారి వాళ్ళు.
హ్మ్.
మిడిల్ క్లాస్ని మళ్ళీ ఇప్పుడు వాళ్ళకి ఇల్లు ఫ్రీగా వస్తే మధ్యతరగతోడికి ఇల్లు రావాలంటే నీళ్ళు పడుతుంది.
హ్మ్. హ్మ్.
మా నాన్న బతికొండ కావాలా, నేను ముప్పై ఏళ్ళకి కొన్నా ఇల్లు, ముప్పై ఏళ్ళు ముప్పై ఐదేళ్లకు కొన్నా, అది కూడా హౌసింగ్ లోన్ తీసుకుని.
అవును. హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఈ రూట్లో చూసుకున్నప్పుడు ఒక ఇల్లు అనేది ఒక కళ, అది పేదవాడికి ఈజీగా వచ్చేస్తాడు, మధ్యతరగతి అయిపోతాడు.
అవును. హ్మ్. అంతే.
కాబట్టి వాడికి ఉన్న ఇళ్ళని కొత్తగా ఇచ్చే ఇంటిని ఆపేయి, వాడికి ఇచ్చేటటువంటి పథకాలు ఆపేయి, కష్టపడితేనే వాడికి రూపాయి దక్కాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.